Hi friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి, వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అయితే రేషన్ కార్డు లేని వారికి కొత్త తెలంగాణలో మన ప్రజలందరికీ కూడా ఒక గొప్ప శుభవార్త చెప్పారు మన తెలంగాణ సీఎం కేసీఆర్ గారు. ఇక ఎవరైతే రేషన్ కార్డు లేని వారు కూడా ఈ వీడియోను తప్పకుండా మిస్ కాకుండా చూడండి, వాళ్ళకు ఇదొక గొప్ప శుభవార్త అని చెప్పుకోవచ్చు. ఇక ఫ్రెండ్స్, వీడియోను లైక్ చేసి షేర్ చేయండి, మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియోను చూసి లైక్ చేస్తే మా వీడియో యూట్యూబ్లో కనిపిస్తుంది. ప్లీజ్ రిక్వెస్ట్ ఇది. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ప్రజలు ఉన్నారో వారందరికీ నాలుగు సంవత్సరాలుగా గత సం నాలుగు సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న రేషన్ కార్డు లబ్ధి రేషన్ కార్డు కోసం అయితే ఎదురు చూస్తున్నారు. తెలంగాణలో కొత్త ప్రభుత్వం రావడం జరిగింది. ఇక కొత్తగా సీఎం కొత్త సీఎంగా మన రేవంత్ రెడ్డి గారు రావడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ గతంలో ప్రకటించిన ఆరు గ్యారంటీలకు సంబంధించి అయితే అప్లికేషన్ విడుదల చేయడం జరిగింది. రేషన్ కార్డులు ఉంటేనే ఈ అప్లికేషన్లు చేసుకోవాలి అని చెప్పడం జరిగింది, అప్లై చేసుకోవాలని చెప్పడం జరిగింది. ఇక రేషన్ కార్డు లేని వారు కూడా అప్లై చేసుకోవచ్చు అని ఇప్పుడు ఒక ప్రకటన విడుదల చేయడం జరిగింది. మరి రేషన్ కొత్త రేషన్ కార్డులు ఎప్పుడు ఇస్తారు, ఆ రేషన్ కార్డులు ఎలా అప్లై చేసుకోవాలి, ఎప్పుడు అప్లై చేసుకోవాలి, ఏ విధంగా రేషన్ కార్డులు ఇస్తారనేది ఇప్పుడు చూద్దాం. కొత్త రేషన్ కార్డులపై సీఎం కీ సీఎం కీలక ప్రకటన. వేప వ్యవహారాలు కొత్త రేషన్ కార్డులు జారీ చేయడం జరిగింది. ఇక ప్రజలందరూ రైతు అర్హత కలిగిన వారి అందరికీ కూడా త్వరలో కార్డులు జారీ చేస్తామని, గ్రామ సభలో అదనపు కౌంటర్లు ఏర్పాటు చేస్తామని, అక్కడ కొత్త రేషన్ కార్డులు కొత్త రేషన్ కార్డులతో పాటు ఇతర ఎలాంటి దరఖాస్తుల ఫారంలైనా ఇచ్చే అవకాశం తీసుకుంటామని, వారి సమస్యలు త్వరలో పరిష్కరిస్తామని ఆరు గ్యారంటీల ఫారంను విడుదల చేయడం సందర్భంగా స్పష్టం చేయడం జరిగింది. సో ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రేషన్ కార్డు లేని వాళ్ళకు ఇది ఒక గొప్ప శుభవార్త. త్వరలో రేషన్ కార్డులు కొత్త రేషన్ కార్డులు ఇవ్వడం జరుగుతుంది అని, రేషన్ కార్డులు అందజేయడానికి గ్రామ సభలో అప్లై చేసుకోవడానికి సపరేట్గా గ్రామ సభ ఏర్పాటు చేస్తామని కూడా మన సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రకటన విడుదల చేయడం.